ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శుభోదయం. ప్రశ్నలతో సిద్ధంగా ఉన్న వాళ్ళు చేతులెత్తండి నన్ను. వసుంధర,
జై శ్రీరామ్ స్వామి. స్వామి, తనకంటే అన్యులు లేరు అని తెలిసిన జీవన్ముక్తులు వారికి ఎవరైనా నష్టం గాని కష్టం గాని కలిగిస్తే వారు కూడా అన్యులు కారు కదా అని చూస్తూ ఊరుకునే ఉంటారా స్వామి?
జీవన్ముక్తుడికి నష్ట కష్టాలు లేవు. అతడికి పోయేది కానీ వచ్చేది కానీ ఏం లేదు. యథాప్రాప్తంగా లోకరీతిని అనుసరించి నడుస్తారు అంతే. దానిలో వచ్చే ఫలితాల గురించి వాళ్ళకేమీ అకౌంట్ లేదు. అంటే వాళ్ళు దాన్ని పట్టించుకోరు అనమాట. చేయవలసింది చేస్తుంటారు అంతే. అందువల్ల వాళ్ళు ఆ ముక్తి సాధించని వాళ్ళ లాగా ఆందోళనలకి వీటికి గురవుతారని చెప్పి భావించరాదు. ఆ స్థితి జ్ఞానం కలిగినప్పుడు మాత్రమే అనుభవానికి వస్తున్నది. తక్కిన సమయంలో అదేమిటి, అది ఎలా జరుగుతుంది అన్నది ఊహకందదు. కాబట్టి లాభ నష్టాలు ఇత్యాది కష్ట సుఖాలు ఇత్యాది వ్యవహారాలు దేహభావం మీద, లోకవాసన మీద ఆధారపడి ఉన్నాయి. అప్పటి వరకు అతడు ఆర్జించిన జ్ఞానవాసన మీద ఆధారపడి ఉంటుంది. ఈ వాసనలన్నీ కూడా దాటిపోయిన వాడు కాబట్టి ముక్తుడనేవాడు, అతడికి అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. క్లియరా?
క్లియర్ స్వామి.
నెక్స్ట్,
వారికి ఆ, శరీరం అన్ని శరీరాలు ఒ- ఒకటే తనే అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళ శరీరానికి అనారోగ్యం ఏమైనా చేస్తే కూడా వాళ్ళకి ఏం పెయిన్ ఉండదా స్వామి?
స్వప్నంలో మేల్కొన్నవాడు ఎలా అయితే తనని తన చుట్టూ కనపడుతున్న దృశ్యాన్ని చూస్తాడో, స్వప్నంలోనే మేలు స్వప్నం అని చెప్పి గుర్తించి స్వప్నాన్ని చూస్తున్నవాడు ఆ విధంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. కాబట్టి తన శరీరానికి ఏదో హాని కలిగిందని కానీ, రోగం వచ్చిందని కానీ, లేదు తన ధనానికి హాని కలిగిందని కానీ, లాభం వచ్చిందని కానీ ఇత్యాది వ్యవహారాలన్నీ కూడాను వినోదంగా చూస్తూ ఉంటాడు తప్ప అతడికి అదొక సినిమా చూసినట్లు ఉంటుంది తప్ప వేరే విధంగా ఉండదు. ఆత్మకు అన్యంగా ఏది తోచదు అతడికి. ఆ కారణం చేత రెండు జేబులు అతనివే, రెండు చేతులు అతనివే, రెండు నోళ్లు అతనివే, ఆ జత కళ్ళు ఈ జత కళ్ళు అతడివే. అక్కడి అనుభవం ఇక్కడ అనుభవం కూడా అతడే ఉన్నాడు. అతడికి అన్యంగా ఏం తోచడం లేదు కాబట్టి అతడికి వచ్చే లాభ నష్టాలు అంటూ ఏం లేవు. నీ మనసులో నీవు ఎట్లయితే ఒక సంకల్పాన్ని చూస్తూ లాభ నష్టాలను ఎలా అయితే చింతించవో ఆ సంకల్పంలో జరిగే విషయాల గురించి, అదే విధంగా జీవన్ముక్తుడు ఈ జీవితం అనే దాన్ని దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. నెక్స్ట్,
అంతే స్వామి.
ఇంకా ఉన్నాయా ప్రశ్నలు?
అంతే స్వామి. జై శ్రీరామ్.
యశోమతి,
జై శ్రీరామ్ స్వామి. శ్రీ గురుదేవుల పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, ఆ, నా ప్రశ్న కూడా చాలా వరకు దీనికి దగ్గరగానే ఉంది స్వామి. అయితే అది జీవన్ముక్తుని స్థితి కదా స్వామి. కానీ ఆ జీవన్ముక్తుని స్థితికి చేరకుండా ఇంకా ఒక స్టాండ్ పాయింట్లో ఉన్నప్పుడు ఆ స్టాండ్ పాయింట్ మార్చుకోవడం కోసం ఆ, ఏ- ఏమనిపిస్తోందంటే స్వామి, ఆ, ఏదైనా ఒక ఆమ్, దృశ్యం నుంచే కదా స్వామి మనకి స్పందన అనేది కలుగుతూ ఉంది. ఆ, అలాగే మొన్నటి మీరు అదే బాణం అనే పాటలో కూడా అనుభవాలను యోచించు అన్నారు కదా స్వామి. అనుభవాలను యోచించటం అంటే స్వామి, ఆ దృశ్యానికి నాకు కలిగిన స్పందన ఏమిటి, అది ఎందుకు కలుగుతుంది అని అలా యోచించాలా ఆ, ఆ, అని అనిపిస్తుంది స్వామి. అసలు అది ఎలా యోచించాలి అనేది తెలియటం లేదు స్వామి. అది ఒక్కసారి చెప్తారా స్వామి?
అనుభవాలను యోచించు అనే దానికి ముందు గురువు శాస్త్రం అనేవి ఉన్నాయి.
ఉన్నాయి స్వామి.
వాటికి చెవి ఒగ్గమని చెప్పి చెప్పాం కదా.
చెప్ చెప్పండి
గురు గురువులు శాస్త్రాలు ఏం చెప్తున్నాయో విని నీ అనుభవాలను కూడా దాంతో చూసుకోవాలి, జోడించి చూసుకోవాలి. అది యోచి యోచించడం అంటే.
ఆ,
అంతేగాని నువ్వు ఒక స్టాండ్ పాయింట్లో కూర్చొని దాన్ని ఆలోచన చేస్తే తప్పు అవుతుంది మళ్ళీ.
స్వామి.
అది మళ్ళీ ఎప్పటికప్పుడే జారిపోవటం అవుతుంది అనమాట. ఎప్పటికీ పని కాదు అక్కడ. గురువు శాస్త్రం లేకుండా పని కాదు.
స్వామి.
ఎక్కడైనా పని అవుతున్నట్లుగా శ్రీరామచంద్రుడిలా కనిపిస్తూ ఉన్నా, శుకమహర్షిలా కనిపిస్తూ ఉన్నా, అక్కడ కూడా స్వల్పకాలమైనా సరే గురువు శాస్త్రం అవసరమైనవి. చూశారు కదా.
అవును స్వామి.
అది లభ్యం కాని చోట్ల వాళ్ళకు వాళ్లే వాళ్ళు విరమిస్తారు. లభ్యమైన చోట్ల మాత్రం త్వరగా పని పూర్తి చేసుకోగలుగుతారు, అధికమైన ఆర్తి లేకుండా. నెక్స్ట్,
అంటే స్వామి, ఇప్పుడు గురువు శాస్త్రం అన్నప్పుడు గురువు చెప్తున్నది ఏంటి, నేను నా స్వామి అని చెప్తున్నారు కదా స్వామి. అలా నేను నా స్వామి అని అనుకుని చూడటం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే ఒకప్పుడు చాలా దుఃఖము, కొంచెం ఆనందం అలా ఉండేది స్వామి. ఇలా ప్రయత్నం మొదలైనప్పటి నుంచి అది కొంచెం రివర్స్ అయింది స్వామి. కానీ మరి అలాగని హండ్రెడ్ పర్సెంట్ అసలు నాకు దృశ్యం కనిపించట్లేదు, కానీ వేరే వాళ్ళు కనిపించట్లేదు అని చెప్పలేను స్వామి నేను. అంటే ఒక స్టాండ్ పాయింట్లో ఉన్నట్టే కదా స్వామి. ఇది మార్చుకోవడం ఎలా అనేదే తెలియట్లేదు స్వామి.
నీకు మొట్టమొదటి కనిపిస్తున్న దృశ్యం నీ దేహం.
స్వామి
దాన్ని ఆధారం చేసుకొని తక్కినవన్నీ ఉన్నాయి. కాబట్టి దేహాన్ని విచారించు, మనస్సును విచారించు, నువ్వేమిటో తెలుసుకో. ఇది గురువాక్యం.
స్వామి
ఈ క్రమంలో నేను ఈ దేహాన్ని అనుకుంటున్నావు, ఈ దేహంతో పాటుగా కొన్ని స్మృతులు, వాటిని నేను అంటున్నావు, నావి అంటున్నావు.
స్వామి
అది ధనమే కావచ్చు, సన్మానమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లోక సంబంధమైంది. వీటన్నిటినీ గురువుకు దఖలు చేయాలి. వీటన్నిటిలో స్వాతంత్ర్యాన్ని లేకపోతే అధికారాన్ని ప్రకటించడం కాకుండా వాటిని త్యాగం చేయాలి.
స్వామి
త్యాగం చేయడం అంటే గురువుకి ఇచ్చివేయటం. అది ఏదైనా కానీ పాపం, పుణ్యం, లాభం, నష్టం, సుఖం, దుఃఖం సమస్తాన్ని ఆ పాదాల చెంత నివేదించాలి. ఆ తర్వాత చిత్తశుద్ధితోటి స్వాతంత్ర్యం లేకుండా వ్యవహరించాలి. అంటే ఎవరికి చెంది ఉన్నావో వారి ఆదేశం ఏమై ఉందో దాన్ని అనుసరించి ప్రవర్తించడం మొదలుపెట్టాలి. అప్పుడు గురువుని అనుసరించినట్లయింది. గురువు శాస్త్రాన్ని చూడు అని చెప్పి తొలి ఆదేశం ఇస్తారు.
స్వామి
ఆ శాస్త్రాన్ని నువ్వు చూస్తూ ఉన్నప్పుడు గురువుని మాత్రమే అనుసరించాలనే ఏకబుద్ధి కలిగి ఉన్నప్పుడు పని చప్పున తేలిపోతుంది. నీకంటూ నేను నాది అనేది వదిలేసావు కాబట్టి వాస్తవం ఒక్క క్షణంలో ఎరుకుపడుతుంది, ఏం యుగాలు పట్టదు దానికి.
స్వామి
ఇదే అష్టావక్ర మహర్షి జనక చక్రవర్తికి చెప్పిన మాట. ఇదే మన అనుభవంలో కనపడుతున్న విషయం కూడా. కాబట్టి ఏ ప్రశ్న వేస్తున్నా, ఏ ఆలోచన చేస్తున్నా ఒక స్థితిని విశ్వసించి ఆ స్థితిలో కుదురుకొనే ప్రశ్న వస్తూ ఉన్నది. అందుకనే ఈ సందర్భంలోనే ఇది ఎంతసేపటికి ఆ ఆధారాన్ని వదిలిపెట్టకుండా ప్రశ్నిస్తూ ఉన్నది కాబట్టి త్యాగము అనే మాట వచ్చింది.
స్వామి.
అర్థమైందా?
అర్థమవుతుంది స్వామి.
త్యాగం చేయటానికి ఇక్కడ ఏం లేదు వాస్తవానికి. నీకు ఉందనిపిస్తున్నది కాబట్టి నువ్వు త్యాగం చేయాలి. నెక్స్ట్
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీనివాస్.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, గుణము స్వభావము అన్న రెండు అర్థం ఒకటేనా స్వామి? వేరు వేరు అర్థాలు.
సూర్యుడు వెలుగు లాంటివి, స్వభావం నుంచి గుణం,
స్వభావం నుంచి గుణం ఉత్పత్తి
అతడి ప్రకృతి నుంచి దాన్ని అనుసరించి ఫలాలు కనిపిస్తూ ఉంటాయి.
స్వామి.
సర్వం ప్రకృతి వృక్ష ఫలాలే. అదే స్వభావం, స్వభావమే ప్రకృతి, దాని నుంచి గుణాలు కనిపిస్తాయి. సుగుణాలు దుర్గుణాలు అన్ని గుణాలు కనిపిస్తాయి దాన్ని అనుసరించి. నెక్స్ట్
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకా నాన్న ఎవరున్నారు? జై సద్గురు.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు తండ్రి.
జై శ్రీరామ్ స్వామి.